MRPS న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. MRPS న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రాయదుర్గం తాలూకా ఉపాధ్యక్షులు హనుమంతు మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ గారి మరియు జిల్లా అధ్యక్షుడు హరిగోపాల్ మాదిగ సూచన మేరకు ఈరోజు అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం గలగల గ్రామంలో నూతన MRPS జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MRPS జిల్లా అధ్యక్షులు హరిగోపాల్ మాదిగ రావడం జరిగింది. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 30 సంవత్సరాలుగా అనేక పోరాటాలు ద్వారా ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పోరాటం గురించి, MRPS చరిత్ర గురించి వచ్చిన రిజర్వేషన్ ఫలాలు జాతి అనుభవించాలంటే ప్రతి ఒక్కరూ పిల్లలను చదివించాలి, చైతన్యవంతులుగా తీర్చిదిద్దు. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు భవిష్యత్తులో తీసుకునే నిర్ణయాలకు మనమందరం కట్టుబడి ఉండాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో MRPS తాలూకా అధ్యక్షులు గలగల శ్రీను, తాలూకా ఉపాధ్యక్షులు హనుమంతు, గుమ్మగట్ట మండలం ఇన్ఛార్జ్ సతీష్, MSP నాయకులు రాము, గుమ్మగట్ట మండలం గౌరవ అధ్యక్షులు రాజు మారన్న, మండల ఉపాధ్యక్షులు వన్నూరు స్వామి, డి హిరేలాల్, మండల అధ్యక్షులు తమ్మేపల్లి మల్లేష్, డి హిరేలాల్, మండల నాయకులు సందీప్, సురేష్, MRPS అనంతపురం జిల్లా social media reporter Bhimaraju Rayadurgam, Yuvasena నాయకులు సవారప్ప, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, చిన్నారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉద్యమం గురించి కూడా ఏదైనా మాదిగ సమస్య పట్ల ఎక్కడైనా అన్యాయం జరిగితే గుర్తించి అందుబాటులో ఫ్యామిలీని వదులుకుని కూడా ఈ రోజు కూడా ఎక్కడ అన్యాయానికి పోకుండా జాతి కోసం మందకృష్ణ అన్న గారి కమిట్మెంట్ ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో అదే విధంగా ఆ లక్షణాలతో ఉన్న ఒక ఏకైక నాయకుడు అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు హరిగోపాల్ అన్న గారికి, అదేవిధంగా రాయదుర్గం సీనియర్ నాయకులు, MRPS సీనియర్ నాయకులు ఆ అన్నగారి సూచనలకు ప్రతి సలహాలు తీసుకుంటూ ముందుకు పోతున్నా వచ్చినటువంటి ఏటీఎల్ గోవింద సార్ గారికి, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ నాగలన్న గారికి, మండల అధ్యక్షులు మల్లేష్ గారికి, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా గలగల గ్రామ మాదిగ బిడ్డలకు వచ్చినటువంటి ప్రతి మహిళలకు ఈ జెండా ఆవిష్కరణకి వారం రోజుల పాటు కష్టపని చేస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ గలగల సీనా అనే రాయదుర్గం నియోజకవర్గాన్ని అధ్యక్షునిగా ఎన్నుకున్నాం. MRPS గా కమిటీలో పనిచేస్తూ నూతనంగా అతని సహాయశక్తులతో ఈరోజు జెండా దిమ్మని ఇన్ని రోజుల్లో ఎక్కడ ఈ జిల్లాలో ఎక్కడ చేసినటువంటి బాగా గ్రాండ్గా చేశాడు.
ఆయనకు మీకు అందరికీ స్వాగతం, ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో MRPS చేసిన అద్భుత ఫలాలు, ఆ అన్నగారు చేసిన ప్రతి ఏం చేసినామని ఈ జెండా ఆవిష్కరణ చేయాలనే ఉద్దేశంతో కొన్ని విషయాలు మీకు తెలియజేసుకుంటా. అన్నగారు పద్మశ్రీ మందకృష్ణ అన్నగారు ఉద్యమ పోరాటం, ఆయన చేసిన పోరాట ఫలితంగానే ఈరోజు మనకు స్వేచ్ఛంగా ఎక్కడ పోయినా మన డిపార్ట్మెంట్లు ఎక్కడ పోయినా ఒక విలువ ఇవ్వాలంటే అన్నగారు చేసిన పోరాట ఫలితమైన. అందుకు గాను మీలాంటి సీనియర్గా ఉన్నటువంటి 30 సంవత్సరాల ఉన్న వాళ్ళు చదువులు లేక వాళ్ళు జెండా మోసుకుంటూ ఈరోజు మాకు ఈ స్వేచ్ఛ ఇచ్చారు. అందుకు 2002లో మనకు రావాల్సిన వాటా గురించి వర్గీకరణ విషయంలో ఎన్నోసార్లు ఉద్యమాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా, కేంద్ర ప్రభుత్వంలో 2006 వర్గీకరణ కావాలంటే ఒక ఇది కమిషన్ వేశారు. కమిషన్ వేసిన తర్వాత ఆ కమిషన్కి 7 మనకి పరిష్కారం కాలే. నెక్స్ట్ తర్వాత మొన్ననే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి కేంద్ర పెద్దలు నరేంద్ర మోదీ గారు మనకు ABCD వర్గీకరణ చేస్తామని చెప్పే ఉద్దేశంతో మనకు వర్గీకరణ సుప్రీంకోర్టులో తీర్పు అయింది. అయిన తర్వాత మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ABCD వర్గీకరణ విషయంలో మీకు రిజర్వేషన్ ఫలాల విషయంలో నీకు జీవో విడుదల చేస్తున్నాను అనుకోని ఎన్నికల ముందు ఇచ్చారు. ఆయన కూడా మనకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఈ ఉద్యమ పోరాటంలో అన్నగారు ఎన్నో ఫ్యామిలీ వదులుకొని ఎన్నో రాస్తారోకలు, ధర్నాలు, ఎన్నో నిబంధనలు చేస్తూ పద్మశ్రీ మందకృష్ణ గారు చేసిన ఫలితాన్ని ఈ రోజు ఏబీసీ వర్గీకరణ సాధించుకుని మీకు తెలియజేస్తున్నా. అన్నగారు చేసిన పోరాటంలో ఒక ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నదంటే ప్రతి క్యాష్ కాకుండా అన్ని క్యాష్లలో ఉంది ఆరోగ్య.